రాంపూర్ గ్రామంలో మాధవ్, ముఖేష్ అని ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. వారిద్దరూ మంచి స్నేహితులు. ముఖేష్ హోటల్ నడిపేవాడు.
మాధవ్ బట్టల షాప్ నడిపి
కొంత డబ్బు సంపాదించి ఇల్లు కూడా కట్టుకున్నాడు. మాధవ్కి పిల్లలు లేరు. అందుకోసం అతడు, అతని భార్య లీల తీర్థయాత్ర వెళ్ళాలనుకుంటారు. లీల, మనం యాత్రలకు వెళ్తే మరి మన ఇంట్లోని డబ్బు ఎలా దాచిపెట్టడం అని అర్థం కావడం లేదండి. మాధవ్, దాని గురించి నేను ముందే ఆలోచించాను. మన ముఖేష్ ఇంట్లో మన డబ్బుని దాచిపెట్టి వెళ్దాం అని ముఖేష్ దగ్గరికి ఈ విషయం అడగడానికి వెళ్తాడు. అరే ముఖేష్, నేను మా ఆవిడ ఒక నెల రోజుల పాటు యాత్రలకు వెళ్తున్నాం. మరి మా ఇంట్లో కొంత డబ్బు ఉంది, దాన్ని మీ ఇంట్లో దాచి వెళ్దామని అనుకుంటున్నాను. అరే మాధవ్, నీ ఆలోచన బాగానే ఉంది, కానీ నీకు తెలుసు కదా మన ఊర్లో ఈ మధ్య దొంగల బాధ ఎక్కువ అయింది. ఏదైనా జరిగితే మన స్నేహం చెడుతుంది. ఇంకేదైనా ఉపాయం చేద్దాం అని కాసేపు ఆలోచించాక, ఆ మాధవ్, ఓ పని చేద్దాంరా. ఈరోజు అర్ధరాత్రి ఎవరూ చూడకుండా ఆ డబ్బుని మన ఊరు బయట ఉన్న మర్రి చెట్టు కింద పాతిపెట్టి వద్దాం. నువ్వు వచ్చాక తిరిగి తీసుకోవచ్చు. ఏమంటావు? సరేరా, ఉపాయం బాగానే ఉంది. మరి అర్ధరాత్రి నేను డబ్బును తీసుకొని వస్తాను, సిద్ధంగా ఉండు అని ఇంటికి వెళ్తాడు. ఆ రోజు అర్ధరాత్రి మాధవ్ ముఖేష్ ఇంటికి డబ్బు పెట్టెతో వస్తాడు. అరే ముఖేష్, ముఖేష్, లే లే.
వాళ్ళిద్దరూ కలిసి డబ్బును దాచిపెట్టడానికి బయలుదేరతారు.
వారిద్దరూ ఊరి బయట ఉన్న మర్రి చెట్టు కింద ఆ డబ్బు పెట్టెని పాతిపెట్టి వస్తారు. తర్వాత రోజు మాధవ్ అతని భార్య యాత్రలకి వెళ్తారు. ముఖేష్ మాధవ్ డబ్బుని చెట్టు కింద దాచిపెట్టిన సంగతి అతని భార్య రాణికి చెప్తాడు. రాణి దురాశ కలది. ఆ డబ్బుని ఎలాగైనా తమ సొంతం చేసుకోవాలనుకుని ముఖేష్తో గొడవ పడుతుంది. అరే, మీరు ఆ డబ్బుల్ని ఇంటికి తీసుకొని వచ్చేయండి, మీ స్నేహితుడు వచ్చాక అడిగితే దొంగలు ఎత్తుకెళ్లారని చెప్పవచ్చు అని అంటుంది. ముఖేష్కి ఇష్టం లేకున్నా తన భార్య బాధపడలేక ఆ డబ్బుని రాత్రి తవ్వి తీసుకొని వస్తాడు.
నెల రోజుల తర్వాత మాధవ్ యాత్రల నుంచి తిరిగి వస్తాడు. మాధవ్ నేరుగా మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ డబ్బు కోసం తవ్వగా అక్కడ డబ్బు పెట్టే ఉండదు. విషయం అర్థమైన మాధవ్ నేరుగా ముఖేష్ ఇంటికి వెళ్తాడు. మాధవ్ని చూడగానే ముఖేష్ మొదట భయపడతాడు. డబ్బు విషయం తెలిసిందేమో అనుకుంటాడు. కానీ మాధవ్, అరే ముఖేష్, ఎలా ఉన్నావు? యాత్ర నుండి ఈరోజే వచ్చాము అంటాడు. దాంతో మాధవ్కి ఇంకా డబ్బు విషయం తెలిసినట్టు లేదు అని ముఖేష్ అనుకుంటాడు. నేను ఈ యాత్రలో బాగా సంపాదించాను రా, ఇంకా కొంత డబ్బుని అదే చెట్టు కింద పాతిపెట్టి మరోసారి యాత్రకి వెళ్దామనుకుంటున్నాం. రేపు డబ్బుతో వస్తాను, సిద్ధంగా ఉండు. ఆ డబ్బును కూడా అదే చోట దాచిపెట్టి వద్దాం అని వెళ్ళిపోతాడు మాధవ్. ముఖేష్, అరే రాణి, రేపు కానీ వీడితో నేను చెట్టు దగ్గరికి వెళ్తే నా దొంగతనం బయటపడడం ఖాయం, గ్రామాధికారితో శిక్ష పడడం కూడా ఖాయం. ఇప్పుడు ఏం చేద్దాం? అరే దీనికే ఇంత భయపడతారెందుకు? నా నగలు తాకట్టు పెట్టి ఆ డబ్బుని అదే పెట్టెలో పెట్టేసి అక్కడే దాచిపెట్టిరండి. రేపు మీ స్నేహితుడు ఇంకా కొంత డబ్బును కూడా పెడతా అన్నాడు కదా, ఆ తర్వాత ఆ మొత్తం డబ్బుని తీసుకొచ్చేద్దాం. రాణి తెలివికి ముఖేష్ సంతోషపడి అలాగే చేస్తాడు. తర్వాత రోజు మాధవ్ ముఖేష్ దగ్గరికి వస్తాడు. అరే ముఖేష్, నేను రెండో యాత్రలకు వెళ్దామనుకున్నాను, కానీ ఇప్పుడు వీలు పడేలా లేదు. అందుకే కొంత సమయం తర్వాత వెళ్దామనుకుంటున్నాను. అందుకే నిన్న రాత్రి మనం దాచిన నా డబ్బుని తిరిగి తెచ్చేసుకున్నాను రా అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతాడు. రాణి, అయ్యో ఎంత మోసం, అతని డబ్బు కోసం ఎంతో విలువైన నా నగల్ని తాకట్టు పెట్టాం. ఇప్పుడు వాటిని తిరిగి విడిపించుకోవడం ఎలా? అతని డబ్బు కోసం ఆశపడితే నా నగలు కూడా పోయాయి అని ఏడుస్తూ కూర్చుంటుంది.